నెల్లూరులోని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉత్సవ కమిటీ ఏదైతే నిర్వహిస్తున్నారో నెల్లూరులోని విఆర్సీ గ్రౌండ్లో నుంచి అదేవిధంగా గాంధీ బొమ్మ నగర వీధుల్లో తిరగబోతున్నారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే chhatrapati shivaji maharaj యొక్క ఫోటోను కూడా ఈ విధంగా రథం పైన ఉంచి కూడా ఈ నెల్లూరు నగరంలోని వీధుల్లో తిరగబోతున్నారు ఇప్పుడు. అదేవిధంగా పెద్ద ఎత్తున డీజే పాటలతో కావచ్చు, అదేవిధంగా పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో ఇక్కడికి విచ్చేస్తున్నారు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క అభిమానులు. అయితే ఉన్నటువంటి స్టూడెంట్లు కావచ్చు, భావితరాల యువతకు కావచ్చు, ఆయన స్ఫూర్తిని నింపాలి అనేటువంటి ఒక కాంక్షని ఆకాంక్షగా తీసుకొని ఆ కాంక్షను కూడా భావితరాల వాళ్ళకు అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహిస్తున్నారని కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. అదనమాట. అయితే మరిన్ని విషయాలు ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా మనం మాట్లాడేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. అదే chhatrapati shivaji maharaj జయంతి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అతి భారీగా ర్యాలీ అయితే నిర్వహిస్తున్నారు. ఎంతోమంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. అదేవిధంగా డీజేతో కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు అనమాట. అయితే భారీ సంఖ్యలో తరలి వచ్చారు, చాలా మంది ఉన్నారన్నమాట. కొన్ని వేలాది మంది సంఖ్యలో ఇక్కడ తరలి వచ్చారు. ఇప్పుడు chhatrapati shivaji maharaj ఏదైతే ఉన్నారో ఆ వాహనం కూడా ఇప్పుడు నగర వీధుల్లో ప్రయాణించబోతుంది అనమాట.
కొల్లపూడి మధు గారు, అదేవిధంగా భాస్కర్ రెడ్డి గారు, ఇలా ఎందరో యువత ముందుకొచ్చి ఛత్రపతి శివాజీ ర్యాలీని విజయవంతంగా మీ అందరి యొక్క ఆశీస్సులతో, మీడియా సోదరుల యొక్క అభిమానంతో జరగబోతూ ఉంది. కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతూ ఉంది. మరిన్ని వివరాలని కమిటీ అధ్యక్షుల వారైనటువంటి కాకు మురళిరెడ్డి గారు మనకు అందిస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి. ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచానికే భారతదేశం యొక్క శౌర్య పరాక్రమాలను చాటి చెప్పినటువంటి తల్లి మాట కోసం స్వరాజ్య కాంక్షను రగిలించి దేశమాత సేవలో కడశ్వాస వరకు పనిచేసినటువంటి మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. అటువంటి శివాజీ మహారాజ్ యొక్క స్ఫూర్తిని భావితరాల్లో నింపాలి, విద్యార్థుల్లో, యువకుల్లో ఆ స్ఫూర్తిని నింపి సమాజం కోసం, దేశం కోసం పనిచేసేలా తయారు చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా chhatrapati shivaji maharaj జయంతి ఉత్సవాలని 2019 ఫిబ్రవరి 19న ప్రారంభించడం జరిగింది. ఈరోజు 5వ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం నెల్లూరు నగరంలో. ఈ యొక్క ఉత్సవాల ద్వారా అనేక మంది యువకులు, విద్యార్థులు, అనేక మంది సామాజిక సంస్థల నుండి ప్రతినిధులు ఈరోజు శివాజీ ఉత్సవంలో పాల్గొని వారందరి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మాకు అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు, అనేకమైనటువంటి దాతలు, అనేక మంది ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయితే ఇది సమిష్టి కృషి వల్ల మాత్రమే ఇంతటి ఘన కార్యాలని నిర్వర్తించడం సాకారం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేక మంది ఈరోజు మా కమిటీగా ప్రధాన కార్యదర్శిలో ఉన్నటువంటి హర్షవర్ధన్ గారు కావచ్చు, ఉపాధ్యక్షులు పీజీ మహేష్ గారు కావచ్చు, అనేక మంది ఈరోజు కష్టపడి అనేక మంది యువకులు రాత్రిపూట నగర అలంకరణ దగ్గర నుంచి, జెండాలు కట్టే దగ్గర నుంచి కూడా శివాజీ యొక్క సేవలో పాల్గొనడంతో ఇది దేశమాత సేవ, జన్మభూమి సేవ అని చెప్పి ఈరోజు ఒక స్ఫూర్తిని పొందేటువంటి ఒక సందర్భం ఇది. కాబట్టి యువతలో, విద్యార్థులలో, సమాజంలో, మహిళలలో బిడ్డల్ని ఛత్రపతి శివాజీలాగా తయారు చేయాలి జిజియామాత స్ఫూర్తితో అన్నటువంటి ఒక కాంక్షను రగిలించే విధంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఉత్సవాలకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో రాష్ట్రంలో శివాజీ ఉత్సవం ఎక్కడ జరుగుతుంది అంటే ప్రతి వేలు కూడా నెల్లూరు జిల్లా వైపు చూసే విధంగా ఈ ఉత్సవాలను ముందుకు తీసుకోబోతామని చెప్పి కూడా తెలియజేస్తూ, మీడియా సోదరులు ఈ యొక్క సమాచారాన్ని, ఈ యొక్క సందేశాన్ని ప్రజలకు చేరువ చేసే దాంట్లో భాగస్వామ్యం అవ్వాలని చెప్పి మీడియా సోదరులందరినీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మీడియా సిబ్బందికి, పోలీసు సిబ్బందికి, ప్రతి ఒక్కరికి, మున్సిపాలిటీ సిబ్బందికి, అదేవిధంగా జిల్లా యంత్రాంగానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
జై భవానీ.
ఈ Nellore నగరంలో 2019 నుంచి ఇప్పటికి ఇది 5వ సంవత్సరం. ఈ 5వ సంవత్సరానికి 2019లో 150 మందితో స్థాపించినటువంటి ఈ కమిటీ ఈరోజు ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావడం జరిగింది. ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా ఈ శివాజీ మహారాజు యొక్క జయంతిని పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ తరలివచ్చి మరిన్ని మాకు ప్రోత్సహించి మమ్మల్ని కూడా ముందుకు తీసుకొని పోయి పెద్ద ఎత్తున చేయించుకోవాలి, అంటే ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మేమందరం కూడా కమిటీ తరఫున కోరుకుంటా ఉన్నాం.
ఇది వాళ్ళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. Keep watching Suvarna Media. This is RJ and video journalist Mallikarjun signing off.